హాయ్, ఈ మాగి పొద్దుకు మనం ఇంట్లో పని చేసే వరకే అయిపోతుంది. ఎవరన్నా మనం ఇంటికాడ ఉండి ఇంట్లో పనులు అంటే ఇప్పుడు మనం బోళ్ళు తోముడు, బట్టలు పిండుడు, ఇంట్లో మొత్తం క్లీన్గా ఉంచుడు, వాళ్ళు వచ్చే వరకు టిఫిన్లు, డిన్నర్ అన్నీ రెడీ చేసే వరకు ఇంట్లో పనే సరిపోతుంది. అటు ఇటు అనే వరకు వాళ్ళు వస్తారు. టైం మాత్రం జల్దీ జల్దీ గడిచిపోతుంది కదా. ఈ మాగి పొద్దుకు ఇంటికాడ ఉండే బదులు అట్లా కైకిలు పోయింది నయం. ఎందుకంటే ఇంటికాడ ఉండేటోళ్ళని ఏమంటారు తెలుసా? అయ్యో మేము పనికి వచ్చినాం, రెండు వందల కైకిలు వేసుకొని వచ్చినాం, నువ్వైతే ఇంట్లోనే ఉన్నావు, గీ పని చేత కాలేదా అని అంటారు. ఈ మాగి పొద్దుకు మనం ఎంత పని చేసినా అటే అయిపోతుంది. పొరగాళ్ళని చూసుకున్న వరకు ఇటే అయిపోతుంది. ఇంటికాడ ఉన్న వాళ్ళని అయితే అరే అటు ఇటు అనే వరకు టైం అయిపోయింది, వాళ్ళు వచ్చి మనల్ని అంటారు. ఇంకా మళ్ళీ గట్ల ఉంటుంది. మనం ఇక చిన్నపిల్లల్ని చూసుకొని తినిపించి తాగిపించే వరకు, బోళ్ళు బోకలు తోముకునే వరకు అక్కడ వాళ్ళు వస్తూనే ఉండరు, పోయేటోళ్ళు పోతూనే ఉంటారు అన్నట్టు మన ఇంటికాడ టైం అంతా అయిపోతుంది. వాళ్ళు వచ్చి మాత్రం ఏం చేసినావు నువ్వు, ఇంటికాడ ఉండి గీ పని చేయరాలేదా, గీ పని చేత కాలేదా అని అంటారు. ఈ మాగి పొద్దుకు మరవక కైకిలి.